నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కేంద్ర వార్షిక బడ్జెట్ 2025-26ని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. మొత్తం 50,65,000 కోట్లతో కేంద్ర బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. బడ్జెట్ లో ప్రధానంగా మధ్యతరగతి ప్రజానీకానికి భారీ ఊరట లభించింది. 12 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి పూర్తిగా పన్ను మినహాయింపు ఇస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. కేంద్ర బడ్జెట్ లో కేటాయింపులు ఇలా ఉన్నాయి. రక్షణ శాఖకు 4,91,732 కోట్లు, గ్రామీణాభివృద్ధికి 2,66,817 కోట్లు, హోంశాఖకి 2,33,211 కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగానికి 1,71,437 కోట్లు, విద్య 1,28,650 కోట్లు, ఆరోగ్య 98,311 కోట్లు, పట్టణాభివృద్ధి 96,777 కోట్లు, IT telecom 95,298 కోట్లు, విద్యుత్ 81,174 కోట్లు, వాణిజ్య పరిశ్రమలు 65,553 కోట్లు, సామాజిక సంక్షేమం 60,052 కోట్లు, వైజ్ఞానిక విభాగాలకి 55,679 కోట్లు కేటాయించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. పన్ను చెల్లింపుదారులకి బంపర్ న్యూస్ ఇచ్చింది. 12 లక్షల లోపు ఆదాయం కలిగిన వారు ట్యాక్స్ కట్టాల్సిన పని లేదని స్పష్టం చేసింది. కొత్త పన్ను స్లాబులకి సవరించింది కేంద్ర ప్రభుత్వం. 12 లక్షల వరకు పన్ను మినహాయింపు ఇచ్చింది.
Personal income tax reforms with special focus on middle class. Democracy, demography and demand are the key support pillars in our journey towards Viksit Bharat. The middle class provides strength for India's growth. This government, under the leadership of Prime Minister Modi, has always believed in the admirable energy and ability of the middle class in nation building. In recognition of their contribution, we have periodically reduced their tax burden. Right after 2014, the nil tax slab was raised to 2.5 lakhs of rupees, which was further raised to 5 lakh rupees in 2019 and to 7 lakh rupees in 2023. This is reflective of our government's trust on the middle class taxpayers. I am now happy to announce that there will be no income tax payable up to income of 12 lakh rupees.
So, average income of 1 lakh per month other than the special rate income such as capital gains under the new regime. This limit will be 12.75 lakh for salaried taxpayers due to the standard deduction of 75,000. Slabs and rates are being changed across the board to benefit all taxpayers. The new structure will substantially reduce the taxes.
కేంద్ర బడ్జెట్లో 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఇవ్వడం చారిత్రాత్మకమని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ తరహా నిర్ణయం గతంలో ఎప్పుడూ తీసుకోలేదని చెప్పారు. దీంతో మధ్య తరగతికి మరింత ప్రయోజనం కలుగుతుందని అన్నారు. ఈ నిర్ణయం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా హర్షించాల్సిన విషయమేనని తెలిపారు. బడ్జెట్ పై ఏపీకి చెందిన కూటమి ఎంపీలు నిర్వహించిన మీడియా సమావేశంలో రామ్మోహన్ నాయుడు మాట్లాడారు.
సంబంధించి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి తాలూకా ప్రభావం కూడా ఈ బడ్జెట్ మీద ఉందని స్పష్టంగా మనం అందరం తెలియజేసుకోవచ్చు. గత 7 నెలలుగా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి రాష్ట్రానికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలియజేసి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ మోడ్లో ముందుకు నడిస్తే దాని ఫలితాలు ఏ రకంగా ఉంటాయనేది అనేక సందర్భాల్లో ఈ 7 నెలల్లో చూపించడం జరిగింది. దానికి ఇంకా ముందుకు నడిపిస్తూ మిగిలినటువంటి కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక పరిష్కారం ఈ కేంద్ర బడ్జెట్ ద్వారా ఇచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా పెట్టడం చాలా ఆనందదాయకమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్పష్టంగా చెప్పడం జరిగింది, 2028 వరకు ఈ యొక్క జల్ జీవన్ మిషన్ ని కూడా ఎక్స్టెండ్ చేస్తామని, దాని తాలూకా బెనిఫిట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే దక్కబోతుందని తెలియజేస్తున్నాను. అయితే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు దేశ స్థాయిలో జరిగినటువంటి కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా సముచితమైనటువంటి న్యాయం చేసే విధంగా మరి మేము కానీ, అలాగే మంత్రి గారు పెమ్మసాని గారు కానీ, అలాగే చాలా మంది ఎంపీలు ఈరోజు ఒక టీం వర్క్ కింద తెలుగుదేశం జనసేన కూడా ఇక్కడ పనిచేస్తున్నాం. అందరం కూడా కూలంకుషంగా బడ్జెట్ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్టడీ చేసి ఎంతవరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు కానీ స్కీమ్స్ కానీ తీసుకొని రాగలమో చంద్రబాబు నాయుడు గారి తాలూకా గైడెన్స్ తో ఖచ్చితంగా అధిక శాతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని రావడానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. మనకి పోలవరం గురించి ప్రస్తావించి నిధులు కేటాయించారు. అలాగే అమరావతికి సంబంధించి సుమారు 15,000 కోట్ల రూపాయలు, తద్వారా
ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పంపిణీ కార్యక్రమం బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండల పంచాయతీ గ్రామం నందు ఈ రోజు ఫిబ్రవరి 1 తారీఖున ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి లబ్ధిదారు ఇంటికి వెళ్లి లబ్ధిదారుని కంటి ఐరిష్ ఆధారంగా పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ప్రతి నెల పెన్షన్ తీసుకునే పక్షంలో రెండో నెల ఇవ్వటం జరిగేదని అన్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించడం జరిగిందని మండల తెలుగుదేశం నాయకులు తెలియజేశారు.
అయిందా? అయిందండి.
ఏడు నుంచి రేపల్లె అంటే రేపల్లె నుంచి ఇంకా అంటుంది.
మీరు ఇవ్వండి. వీడియో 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 తీసుకున్నాను.
దళిత బహుజన రీసోర్స్ సెంటర్ సంస్థ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా గోరంట్లలో డీబీఆర్సీ కార్యాలయం నందు క్షేత్రస్థాయి మహిళా నాయకుల నాలుగో సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, రామాంజనేయులు, ప్రాజెక్టు డైరెక్టర్ దేవా తదితరులు పాల్గొన్నారు.
శరత్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
చర్చలు.
ఒక్క నిమిషం.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 28 వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువలన 30 పోలీస్ యాక్ట్ ని అమలు పరచడం జరుగుతుందని, బహిరంగ సభలు, సమావేశాలు ర్యాలీగా నిషేధించడమైందని చెప్పారు. ఎవరైనా సమావేశాలు అత్యవసరమైతే సంబంధిత పోలీస్ అధికారికి 3 రోజుల ముందుగానే వారి అప్లికేషన్ సమర్పించవలసిందిగా డీఎస్పీ రామాంజనేయులు తెలిపారు.
మరియు Bapatla rural police station, Chandolu, Karlapalem, Veerapalli ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు ఈ ప్రాంతాల్లో ప్రతి పోలీస్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. రాబోయే కృష్ణా మరియు గుంటూరు జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ సందర్భంగా ప్రజలు కానీ ఎవరైనా సరే సభలు, సమావేశాలు, ర్యాలీలు నిషేధించబడినాయి. ఎవరైనా అత్యవసరం అనుకుంటే సంబంధిత పోలీస్ అధికారి దగ్గరికి 3 రోజుల ముందుగానే వారి అప్లికేషన్లు సమర్పించవలసిందిగా తెలియపరుస్తున్నాం. కావున మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా సహకరించాలని తెలియపరచుకుంటున్నాం.
సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని కోరుతూ రాజధాని ప్రాంతంలో ప్రారంభమైన ప్రచార జాత బాపట్లకు వచ్చింది. జాత సభ్యులకి గులాబీ పూలిచ్చి ఘన స్వాగతం పలికారు. తొలుత పాత బస్టాండ్ సెంటర్లోని కామ్రేడ్ చివుకుల శేషాశాస్త్రి స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాత బస్టాండ్ సెంటర్లో సభ జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు వై నేతాజీ మీడియాతో మాట్లాడారు.
పెట్టుబడిదారుడు ఆయన ఆ స్టీల్ ప్లాంట్ కి ఇనప ఖనిజం ఇవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు రికమెండేషన్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఆమోదించేసింది. నిజంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అనేటువంటిది ఈ ఘటన బట్టి రుజువు అవుతా ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు అమలు జరిపారు అనేటువంటిది 7 నెలల కాలంలో మనం పరిశీలన చేస్తే ఒకే ఒక్క హామీ, అది అధికారంలోకి రాగానే మేము సామాజిక పెన్షన్ల పెంపుదల 3,000 నుంచి 4,000 పెంచుతున్నాం అని చెప్పేసి అని అన్నారు. మనం అందరూ సంతోషించాం, అభినందించాం కూడా. ఆ తర్వాత మిగిలినటువంటి వాటి అన్నిటి గురించి ఏమిటి? పిల్లలు చదువుకునేటువంటి వాళ్ళకి ఇంట్లో అనేక మంది పిల్లలు ఉంటే ఒక్కడికే ఇస్తున్నాడు జగను, నేను అధికారంలోకి వచ్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నేను సహాయం చేస్తానని చెప్పేసి అన్నాడు. ఏది? అట్లాగే ఆయన రైతులకి 13,000 ఇస్తానన్నాడు. 13,000 ఏం సరిపోతాయి, నేను అధికారంలోకి వస్తే 20,000 ఇస్తానన్నాడు. ఏ డబ్బులు?
అట్లాగే ప్రతి మహిళ తన కాళ్ళ మీద తాను నిలబడాలి. అందుకని 18 ఏళ్లు నిండినటువంటి ప్రతి మహిళకి నెలకు 1500 చొప్పున ఆమె అకౌంట్ లో, బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేస్తానన్నాడు. 7 నెలలు గడిచిపోయింది, అసలు దాని గురించి మాట్లాడట్లేదు. అట్లా నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అన్నారు. ఇదిగో మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవటం కోసం డిఎస్సి వేస్తున్నాం, టీచర్లు పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి అనేటువంటి సంతకం పెట్టారు, పేపర్లో ప్రకటించారు. జనమంతా పెద్ద ఎత్తున అప్లికేషన్ పెట్టుకున్నారు. పరీక్ష తేదీ ఎప్పుడు ఇంతవరకు తేల్చరు. మరి పరీక్ష ఎప్పుడు పెడతారో తేల్చకపోతే అసలు టీచర్ల ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేసేటువంటిది అని చెప్పేసి అనేది జరుగుతుంది. ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తాం, నెలకు 3000 అన్నారు. ఏది ఇంతవరకు ఒక్కళ్ళకు కూడా ఆ రకమైనటువంటి ఊసి లేదు. ఈ రకంగా ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పక్కన పెట్టేసి సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు ముఖ్యమంత్రి గారు. ఏమని అని చెప్పంటే,
Saint Ann's College of Engineering and Technology చీరాలలో జనవరి 28 నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు సిఎస్సి విభాగ 2వ మరియు 3వ సంవత్సరం విద్యార్థులకి 5 రోజుల hackathon on AI full stack ని విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు సంయుక్తంగా తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఒకసారి చూపించండి.
Of name Visionary Coder Skills. Can we have this name?
Students, they wanted more hackathons like this. I said we will be conducting them like this only. So today we are going to announce the prizes.
Madhu sir, I'd like to thank our Madhu sir for being with us for all the 5 days and making you to complete all the projects. Now I'd like to request Dr. K. Jagadish Babu sir to say a few words.
The most respected Secretary sir, Amma Ramachandra Rao sir, and the respected HOD of CS department, P. Venugopal sir, and then the faculty coordinators, and especially the team from Next team, Mr. Madhu garu and team, senior faculty members, Sharma garu, Lakshminarayana garu, and all the faculty members, Madhavi madam, Desai, Namaste sir, and my dear students, good evening. So first of all, I would like to heartfully congratulate the Department of CSE for successfully conducting this 5-day hackathon.
ఈ నెల 27వ తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కేంద్రాలను శనివారం తహసీల్దార్ బండి నిర్మల పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. వినుకొండ మండలంలోని గోకనకొండ గ్రామ సమీపంలో ఉన్న స్వస్తిక్ ఎక్స్పోర్ట్ గ్రానైట్ క్వారీ కారణంగా స్థానిక ప్రజలకి, మూగజీవాలకి తీవ్ర నష్టం కలుగుతున్న నేపథ్యంలో జయపురం గ్రామ ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీ వాసులు ఈ నెల 22న ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులకి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో చీఫ్ విప్ ఆదేశాల మేరకు మైనింగ్ శాఖ ఏడీ శ్రీమతి నాగిని శనివారం క్వారీ ప్రాంతాన్ని సందర్శించారు. విచారణ చేపట్టారు. స్థానిక ప్రజలు తమ ప్రాణాలని ముప్పుగా మారిన ఈ గ్రానైట్ క్వారీని తక్షణమే మూసివేయాలని డిమాండ్ చేశారు.
కోరికడిగా మా కోరికడిగా యాంటి కోరికడిగారా ఆడు ఇక్కడికి వచ్చిన.
క్లియర్ చేసుకొని మళ్ళీ మూవ్ చేశారు. ఇప్పుడైతే మన ఎమ్మెల్యే గారు ఎలక్షన్ క్యాంపెయిన్ వచ్చినప్పుడు కూడా చెప్పాము. నిన్న ఒక 4 రోజులు నాడు పోయి కూడా ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. కలిస్తే మీకు రిఫర్ చేశారు, మీకు కాల్ చేసి కూడా రాశారు. బీసీలు ఎస్సీలు ఎక్కువ కాబట్టి వాళ్ళంతా తిరగడం అటు చేయటం, అంతా వీళ్ళంతా మేమేనా ఇక్కడ.
వీళ్ళంతా ఇప్పుడు ప్రాబ్లం
ఈ ఫొటోస్ అయితే సేమ్ అండి, పాస్పోర్ట్ పెట్టాము, అడ్రస్ మాత్రం మ్యాటర్ ఒకటే పెట్టాము. రెండు చేయమన్నారు, రెండు వచ్చేసి.
ఇది.
మా గ్రామం ప్రాంతంలో శివార్లో ఉన్నటువంటి జయపురం కాలనీ దగ్గర నిర్వహిస్తున్నటువంటి క్వారీ వల్ల గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి బీసీ కాలనీలో ఉన్నటువంటి పేద ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారండి. ఈ బ్లాస్టింగ్ చేసి క్వారీలో బ్లాస్టింగ్ చేయడం వల్ల ఆ రాళ్ళు వచ్చి ఇళ్ల పైన పడుతున్నాయి. ముసలోళ్ళ మంచాల మీద పడ్డ దాఖలాలు కూడా ఇప్పుడు చూసాము. ఇళ్ళకి బాగా పొగుళ్ళు వస్తున్నాయి, బాగా క్రాకులు వచ్చాయి. ఇక్కడ ఉన్నటువంటి దుమ్ము ధూళితో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలందరూ కూడా ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నారు. ఈ బ్లాస్టింగ్ శబ్దాలకి మూగ జీవాలు, గొర్రెలు, ఆవులు, మేకలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. పసిపిల్లలు కూడా పసివాళ్ళు చాలా ఇబ్బంది పడి ఎన్నో గుండె జబ్బులకి గురవుతున్నారు. ఇక్కడ ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా క్వారీలో బ్లాస్టింగ్ జరిగినప్పుడు ఒక వ్యక్తి మీద పడి రాయి నడుము విరిగిపోవడం కూడా జరిగింది. గ్రామంలో కూడా అందరూ చూడడం జరిగింది. అందుకని ఈరోజు మేము ఇట్లా కంప్లైంట్ పెట్టడం.
డస్ట్ పడుతుంది, మెయిన్ మాకు కాలు కూడా పడుతున్నాయి. మీరు ఏదైనా దయచేసి మాకు చాలా న్యాయం చేస్తేనే ఇది అవుతుంది.
క్రాకులు వచ్చే ఇల్లు
క్రాకులు వచ్చాయి మాకు ఇల్లు కూడా. బ్లాస్టింగ్ జరిగినప్పుడు బాగా క్రాకులు వస్తున్నాయి.
అటు పెట్టు, ఒక్క నిమిషం ఆగన్నా.
ఇళ్ళల్లో సామాన్ కూడా కింద పడి బ్లాస్టింగ్ జరిగినప్పుడు మాకు చాలా క్రాకులు వస్తున్నాయి. ఇళ్లలోకి బండ్లు కూడా పడిపోతున్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తున్నారు బ్లాస్టింగ్. మా పిల్లలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా దయచేసి ఈ క్వారీ మూస్తేనే మాకు చాలా ఇదిగా ఉంటుంది. రోడ్డు కూడా పగిలిపోతున్నాయి, చాలా బ్రిడ్జి కూడా పగిలిపోయింది ఇక్కడ.
సభ్యులు, చీఫ్ విప్ గారు మరియు గ్రామ ప్రజలు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా, రిప్రజెంటేషన్ ఆధారంగా చేసుకొని ఈ వినుకొండలోని గోకులకొండ విలేజ్ స్వస్తిక్ ఎక్స్పోర్ట్స్ అనే గ్రానైట్ క్వారీని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడున్న ప్రజల యొక్క ప్రాబ్లమ్స్ ని, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల్ని కూలంకషంగా వివరించారు. అవన్నీ కూడా తెలుసుకున్నాము. ఒకసారి లీజ్ బౌండరీస్ అన్ని, స్వస్తిక్ ఎక్స్పోర్ట్స్ అనేది కోట శ్రీనివాసరావు గారు అనే లీజ్ హోల్డర్ నడుపుతున్నాడు. ఇది ప్రభుత్వ క్వారీయే. సో అన్ని అనుమతులతో తీసుకున్నారు. బట్ ఇక్కడ కొంత దుమ్ము ధూళి ప్లస్ బ్లాస్టింగ్ వల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. జనజీవనానికి కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి, ఇళ్లకు పగుళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. తగిన చర్యలు తీసుకోమని కోరడం అయింది. సో ఇక్కడ ఒకసారి లీజు పరిసరాలను మొత్తం పరిశీలించేసి బౌండరీస్ చెక్ చేసుకొని విలేజర్స్ కి ఏ రకంగా ఇబ్బంది కలుగుతుందో.
రొంపిచెర్ల మండలం అన్నారం గ్రామంలో క్షుద్ర పూజల కలకలం రేకెత్తించాయి. అన్నారం నుంచి సంతగుడిపాడు వెళ్లే రహదారిలో రావి చెట్టు వద్ద క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు ఉదయం పొలాలకు వెళ్లిన రైతులు గుర్తించారు. దీంతో వారు చుట్టుప్రక్కల పొలాల రైతులు వారు భయాందోళనకి గురయ్యారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.